అందరికీ మహాలయ అమావాస్య శుభాకాంక్షలు. దీన్నే మేము పెద్దల పండుగ అంటారు. కాలం చేసిన వాళ్ళకి గుర్తుగా దీన్ని జరుపుకుంటాం మేము. వాళ్ళకి ఇష్టమైన వంటలు చేసి వాళ్ళకి సమర్పించి వాళ్ళ ఆశీర్వాదాలు మా మీద ఎల్లవెల్లలా ఉండాలనేసి అయితే కోరుకుంటాము. మేము వెజ్ ఐటమ్స్ చేసి పెడతాము. ఇంకొందరు నాన్ వెజ్ ఐటమ్ చేసి సాంబ్రాణి వేసి వాళ్ళని తలుచుకుంటూ మమ్మల్ని చల్లగా ఆశీర్వదించండి అని వేడుకుంటాము. చావు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో మామూలే. కాకపోతే ముందు వెనక అంతే. ఉన్నన్ని రోజులు వాళ్ళతో గడిచిన రోజులు, మన మధ్య ఉన్న క్షణాలు గుర్తు చేసుకుంటూ ఉంటాము. పోయిన వాళ్ళు పుణ్యాత్ములు, ఉన్నవాళ్ళు పాపాత్ములు అని అనుకుంటాము. మన మనసు నచ్చజెప్పి బ్రతికేస్తాం అంతే. ఇది దసరా ముందు వచ్చే అమావాస్య రోజుకు చేసుకుంటాము. మనకు కనపడని దేవుళ్ళని ఎలా ప్రార్థిస్తామో మన మధ్యన ఉండి మంచి చెడు, మన ఇష్టాలు కష్టాలు మనతో పంచుకొని మనకు దూరం అయిపోతారు. వాళ్ళని కూడా కనపడని దేవుళ్ళే అంటాం నా దృష్టిలో. ఆ దేవుడికి తెలుసో కానీ మనతో గడిపిన వాళ్ళను మనం ఏమిటి కష్టాలు సుఖాలను తెలుసుకుంటాము. అలాంటి వాళ్ళు దూరమై మనల్ని పైనుంచి ఆస్వాదిస్తారు అని నా నమ్మకం.